Shobha Telugu news కి స్వాగతం. ఆలమూరు సర్పంచ్గా గొల్ల మనోహర. మండలంలోని ఆలమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా సర్పంచ్ గొల్ల మనోహర్ బాధ్యతలు చేపట్టారు. సర్పంచ్గా ఎంపికైన ఎం షరీఫ్ అనారోగ్య కారణాలతో ఈ నెల 10వ తేదీన రాజీనామా చేసినట్లు పంచాయతీ కార్యదర్శి నాగమణి తెలిపారు. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారుల ఆదేశాల మేరకు మంగళవారం ఏఓఆర్డి సులోచన ఆధ్వర్యంలో మనోహర్ను సర్పంచ్గా నియమించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మల్లు రామగోవిందారెడ్డి, సొసైటీ మాజీ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి, లక్ష్మణ, రవి, ప్రసాద్, ప్రవీణ్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి పడాలి.
మనోహర్ గారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు ఇంకా ఏమి అని అంటే, ఫస్ట్ ఉన్నటువంటి ఒక వర్క్ ఏముందంటే, రేపు నెల జూన్, జూన్ కాదు, జూలై 1 నుంచి ఆగస్ట్ లాస్ట్ దాకా వార్డ్ మెంబర్లు కూడా ఉన్నారు కాబట్టి నేను ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఇప్పుడు ఈ డయోరియా కేసెస్, డెంగ్యూ ఫీవర్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. కొంచెం మీ మీ ఏరియాలలో అంతా కూడా మీరు మీ సర్పంచ్ గారికి సహకరిస్తూ మీరు తప్పకుండా ఇవి ఏవైనా కూడా కేసులు అలాంటివి వచ్చినా కూడా, ఏమైనా శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా, వాటర్ ట్యాంక్ క్లీనింగ్ ప్రాబ్లమ్స్.